ప్రియమైన వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము కూడా దేవుని వాక్య భాగంలో నుంచి మనము యోహాను సువార్త పదమూడో అధ్యాయం, యోహాను సువార్త పదమూడో అధ్యాయము పద్నాలుగో వచనము పదిహేనో వచనం చదువుతానండి. కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములు కడిగిన యెడల మీరును ఒకరి పాదములు ఒకరు కడగవలసినదే. నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయాలని మీకు మాదిరిగా ఇలాగ చేస్తిని. ఇక్కడ యేసు ప్రభు ఒక మాదిరిని కనుపరిచిపోతుంటున్నాడు. ఇది సందర్భం ఏంటంటే మరి పదమూడో అధ్యాయం మొదటి వచనంలో చూస్తున్నాము. తాను ఈ లోకం నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసి వచ్చునని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకంలో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతవరకు ప్రేమించెను. కాబట్టి యేసు క్రీస్తు ప్రేమించిన వారిని అంతవరకు ఆయన మరి తన మరి చూసినట్టయితే నిత్యమైన ప్రేమను చూపించేదిగా ఉంటుంది. కాబట్టి తన శిష్యులకి ఇక్కడ ఒక పాఠం బోధిస్తుంటున్నాడు. అది మనకు పాఠం ఏంటున్నది. ఏమంటాడంటే, నేను బోధకుడును, I'm the lord. నేను బోధకుడై ఉంటుండగా నేనేం చేస్తుంటున్నాను, మరి మీకు పరిచర్య చేస్తుంటున్నాను. కాబట్టి దీని ద్వారా ఏం అర్థమవుతుంది, నేను మీకు మాదిరిగా వంచిపోతుంటున్నాను అంటున్నాడు. ఆయన బోధకుడు, యేసు ప్రభు బోధకుడు, is the lord అనేటువంటి కార్యాన్ని మనం చూసినట్లయితే లూకా సువార్తలో ఏమంటాడంటే, లూకా సువార్త ఆరో అధ్యాయం ఐదో వచనంలో ఇక్కడ చెప్పబడే మాట ఏంటంటే, కాగా మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు యజమానుడని వారితో చెప్పెను. Is the Lord of Sabbath. మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు మరి యజమానుడు అని చెప్తున్నాడు. ఎందుకంటే అక్కడ మరి తన శిష్యులను మరి అక్కడ పరిశీలన వారు ఏం చేస్తున్నారంటే విమర్శిస్తుంటున్నారు. ఏంటి చేతులు కడుక్కోకుండా మరి మీ యొక్క మరి శిష్యులు ఆహారం తింటున్నారే ఏంటిది అన్నప్పుడు అప్పుడు చెప్తాడు ఆయన, మరి ఏదైతే నా సముఖంలో వారు చేస్తుంటున్నారో అది మరి దేవుని యొక్క విషయంలో పొరపాటు కాదు. ఎందుకంటే ఆయన ఒక ఉదాహరణ కూడా చెప్తున్నాడు అన్నమాట అక్కడ. కాబట్టి మీరు ఎరిగిన విశ్వ దావీదు ఏం చేసినాడు, మరి దేవుని మందిరంలో ప్రవేశించి యాజకులు తప్ప తినకూడని యొక్క రొట్టెలు తిన్నాడే, అది పొరపాటు కదా. కాబట్టి ఈ సాబాత్ అనేటువంటిది లేక ఇక విశ్రాంతి బట్టి మీరు ఏదైతే పెట్టుకుంటున్నారో దానికి నేను ప్రభువుగా ఉంటున్నాను. కాబట్టి ఇంకా ప్రభు అయిన నేను వారి సముఖంలో ఉండేటప్పుడు ఇక్కడ మరి ఏం విమర్శించాల్సిన అవసరం లేదంటాడు. కాబట్టి ఆయన విశ్రాంతి దినమునకు ప్రభు అనేటువంటి కార్యాన్ని అందుకొరకే మరి పేతురు కూడా ప్రసంగించేటప్పుడు మొట్టమొదటి ప్రసంగం మరి పెంతెకోస్తు దినమున మొట్టమొదటి ప్రసంగం మనం చూస్తుంటున్నాము. అపోస్తల కార్యములు రెండో అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఏమంటాడు ఇక్కడ, అనేక కార్యాల గురించి యేసు ప్రభువుని గురించి వివరించిన తర్వాత ఈ యేసు యేసును దేవుడు లేపెను, దీనికి మేము సాక్షులం అంటాడు.
యేసు యొక్క శ్రమల గురించి చెప్తుంటున్నాడు, యేసు యొక్క పునరుత్థానాన్ని గురించి చెప్తుంటున్నాడు. ఇవన్నీ చెప్పిన తర్వాత ఆఖరిగా ఆయన ఏమి చెప్తాడు ముప్పై ఆరో వచనంలో, మీరు సిలువ వేసిన ఈ యేసుని దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకునవలెను. కాబట్టి is the lord, ఆయన ప్రభువుగా ఉంటున్నాడు. మీరు సిలువ వేసినటువంటి యేసు ప్రభువు ఆయన పునరుత్థానుడైనాడు. అంతమాత్రం ఆయన ప్రభువుగా ఉంటున్నాడు అంటే లార్డ్ అంటే అన్నిటి మీద అధికారం కలిగిన వాడు అనేటువంటి కాదు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి అని చెప్పినప్పుడు వెంటనే వారి హృదయంలో మరి కురుచుకొని, సహోదరులారా మేమేమి చేయవాలని పేతున్నట్టుగా మీరు క్రీస్తునామున మరి మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నట్లయితే మీరు పరిశుద్ధాత్మల వరమును పొందుదురు అంటున్నాడు. కాబట్టి ఆయన ప్రభువు అనేటువంటి కార్యాన్ని చూస్తున్నాం. అట్లాగే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము, మొదటి కొరింథీయులకు రైట్ ఎనిమిదో అధ్యాయం, మొదటి కొరింథీయులకు ఎనిమిదో అధ్యాయము ఆరో వచనంలో, ఆకాశముందనైనను భూమి మీదనైనను దేవతలు అనబడిన వారు ఉన్నను మనకు ఒకడే దేవుడు, ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తము కలిగెను, ఆయన నిమిత్తం సమస్తం ఉన్నవి, ఆయన నిమిత్తం మనం ఉన్నాము, మరియు మనకు ప్రభువుగా ప్రభు ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు, ఆయన ద్వారానే సమస్తము కలిగెను. కాబట్టి ఒక్కడే ప్రభువు. కాబట్టి క్రీస్తు యేసు మనకు ప్రభువు అంటే మన యజమానుడు అని కూడా చెప్పచ్చు, లేక మనకు మరి అన్నిటినీ మరి సమకూర్చేవాడు అనే విధంగా చెప్పచ్చు, అన్నిటి మీద అధికారం కలిగిన వాడు అని కూడా చెప్పచ్చు అన్నమాట మన ప్రభు అనేటప్పుడు. అందుకొరకే ఆయన మనకు ప్రభు. రెండవది మనం చూస్తున్నాం, ఈ ప్రభు ఏమైతున్నాడు, దాసునిగా మారిటున్నాడు అంటున్నాడు. ఆయన యొక్క మరి స్వరూప్యములో దాసుడుగా ఉంటున్నాడు. చూడండి, మత్తయి సువార్త ఇరవై అధ్యాయంలో, మత్తయి సువార్త ఇరవై అధ్యాయము మరి పది ఇరవై ఎనిమిదో వచనం, ఇరవై ఇరవై ఎనిమిదిలో ఏమంటాడంటే, అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకుల కొరకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకు వచ్చెను. కాబట్టి మనుష్య కుమారుడు పరిచారం చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచారం చేసేదానికి వచ్చినాడు. పరిచారం అంటే he has come to serve. మనకు పరిచారం చేసేదానికి మాత్రమే కాకుండా అనేకుల కొరకు, మన కొరకై క్రయధనముగా తన ప్రాణాన్ని పెట్టి మనల్ని విమోచించేదాని కొరకై ఆయన వచ్చినవాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యం. అంటే he has become servant for us. చూసారా, దేవాది దేవుడు, ప్రభు అయిన దేవుడు ఏమైతున్నాడు, తను తాను తగ్గించుకుని మరి సేవకుడుగా ఇక్కడ మారి ఉంటున్నాడు అనే కార్యం చూస్తున్నాం కదా. అదే మనం చూసే సందర్భం ఇక్కడ పదమూడవ అధ్యాయము యోహాను సువార్తలో చూసే సందర్భం ఏంటంటే, అక్కడ మరి పస్కా పండుగ దినమున శిష్యులందరినీ కూర్చోబెట్టి ఏం చేశాడు ఆయన, భోజన పంక్తి నుండి లేచి తన పై వస్త్రం అవతల పెట్టి ఒక తువాలు తీసుకుని నడుమును కట్టుకొనెను. అంతటా పల్లెములో పల్లెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకుని ఉన్న తువాలతో తుడుచుటకును మొదలుపెట్టెను. చూడండి, ఇక్కడ వారి మధ్యలో ప్రభు ఒక కార్యం చేస్తుంటున్నాడు. ఈ సర్వింగ్ దెమ్, వారి పాదములు కడుగుతుంటున్నాడు, అట్లాగే పాదములు తుడుస్తుంటున్నాడు. కాబట్టి ఇది దేన్ని చూపిస్తుందంటే ఆయన మరి మరి ప్రభువు మాత్రమే కాదు, ఈ ప్రభు అయిన దేవుడు సేవకుడుగా మారుంటున్నాడు, పరిచర్య చేసేవాడుగా ఉంటున్నాడు. క్రయధనము కదా. అందుకొరకే మనం చూస్తున్నాము ఫిలిప్పీలకు రాసిన పత్రికలు చూసినట్లయితే ఆయన మన కొరకై మరి తన ప్రాణం అర్పించిన వాడుగా క్రయధనముగా అనేటువంటి. ఫిలిప్పీలకు రెండు ఏడులో ఏం చూస్తున్నామంటే, మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకును. కాబట్టి హ్యాస్ బికమ్ ఎ సర్వెంట్. తను తానే రిక్తునిగా చేసుకును, అంటే ఖాళీ చేసుకున్నాడు, అంటే అర్పించుకున్నాడు తను తానే. కాబట్టి ఆ సిలువలో మన కొరకై అర్పించుకుని సమాప్తం అంటున్నాడు. తన రక్తమంతా కార్చి ఇది మీ యొక్క పాప క్షమాపణ నిమిత్తమై చిందించు నూతన నిబంధన రక్తం అంటున్నాడు. ప్రియమైన సోదర సహోదరి, మనకి ఈ రక్తం ద్వారా విమోచన, రక్తం ద్వారా మనకు రక్షణ, పాప క్షమాపణ ఉంటుంది. మరి ఏ విధంగా మనం పాప క్షమాపణ పొందలేమండి? యేసుక్రీస్తు రక్తం ద్వారానే. కాబట్టి ఆయన సేవకుడుగా మారి, సేవకుడు మాత్రమే కాదు, మన కొరకు సర్వము రిక్తునిగా చేసుకునేవాడుగా ఉంటున్నాడు అనేటువంటి. అందుకొరకే అందుకొరకే మనం చదివిన భాగంలో ఏమంటున్నట్టే, నేను మీకు మాదిరిగా ఉంచుతానంటాడు. He has become an example for us. కాబట్టి ఈ మాదిరిని మనం అనుసరించాలని. ఒక మాదిరి అంటే అర్థం ఏంటి? అది మనం అనుసరించతగినటువంటి యొక్క ఉదాహరణ మాదిరి అంటే కదా. అందుకొరకే అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఐదవ వచనంలో, మీరు ఏకభావము గలవారై ఏకగ్రీవముగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి దేవుని మహిమపరచు నిమిత్తము క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకనితోనొకడు మనస్సు కలిసిన వారై ఉండినట్లు ఓర్పునకును ఆదరణకు కర్తయగు. So that is example for patience and comfort. ఎవరు? ప్రభు అయిన యేసు. కాబట్టి ఓర్పునకు ఆదరణ కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించును గాక. కాబట్టి ఆయన మనకు మాదిరిగా ఉంటున్నాడు అంటున్నాడు అనమాట. కాబట్టి ఆయన ఓర్పు, ఆయన సహనము, ఆయన దీనత్వము మనం చూసినట్లయితే మనమందరం కూడా దాన్ని వెంబడించాలి. కాబట్టి యేసు ప్రభు ఏమంటాడు, నేను నేను మీకు మాదిరిగా ఉంచి ఉంటున్నాను అంటున్నాడు. కాబట్టి ఆయన మాదిరిని లేక ఆయన అడుగుజాడలను మనం వెంబడించవలసి అనుకుంటున్నాం. అదే కొలొస్సయులకు రాసిన పత్రికలో కొలొస్సయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు రాస్తూ మూడు పదమూడులో ఏమంటాడంటే, ఎవడైనను తనకు హాని చేసిన అనుకునేలా ఒకరినొకడు సహించ సహించుచు ఒకరినొకడు క్షమించుడి, ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరు క్షమించుడి. ఇది ఒక ఎగ్జాంపుల్. ఎట్లా క్షమించాలా? ప్రభువు మిమ్మును క్షమించిన లాగున. కాబట్టి మనలను ప్రభు క్షమించిన వాడు ఉంటున్నాడు. మనము దేవునికి దూరస్తులుగా ఉన్నాము, తిరుగుబాటు చేసిన వారు ఉన్నాము, దుర్మార్గులుగా ఉన్నాము, పాపులుగా ఉన్నాము. అయితే మనలందరినీ కూడా కేవలం ఆయన తన స్వ స్వచిత్తము చేత మనల్ని క్షమించినాడు. కాబట్టి ఈ క్షమాపణ అనేటువంటిది మనకు ఒక్క గొప్ప ఉదాహరణ ఏంటంటే యేసు ప్రభువే. కాబట్టి మనకు యేసు ప్రభు ఎట్లా ఉంటున్నాడు? ఒక ఉదాహరణగా ఉంటున్నాడు. నేను మీకు మాదిరిగా. ప్రియమైన వాళ్ళారా, మనం ఆ మాదిరిని వెంబడించాలా. అందుకొరకే పేతురు రాస్తే ఏమంటాడంటే మొదటి పేతురు రెండు ఇరవై ఒకటిలో, క్రీస్తు మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలో నడుచుకున్నట్లు మీకు మాదిరిగా ఉంచిపోయెను. కాబట్టి ఆయన మనకు మాదిరిగా ఉంచుట. ఏమిది మాదిరిగా ఉంచుతున్నాడు? ఆయన ప్రేమ, ఆయన క్షమాపణ, ఆయన త్యాగము, ఆయన యొక్క మరి సహనము, ఇవన్నీ కూడా మనకు మాదిరిగా ఉంచిపెట్టున్నాడు. ప్రేమైన సోదర సహోదరి, ఈ మాదిరిని మనం వెంబడించవలసిన వారు ఉంటున్నాము, మనము అనునయించవలసిన వారు ఉంటున్నాము, అనుకరించవలసిన వారు ఉంటున్నాము. ఆ విధంగా ఉండి ప్రభునందు మనం ముందుకు సాగవలసిన వారు ఉంటున్నాము.